Good morning Shivasai family members. తేదీ ఏప్రిల్ 15, 2025 రోజున మన మంచిర్యాల ఆఫీస్లో ఎంఎస్గా వర్క్ చేస్తున్న పల్లెర్ల సుప్రియా మేడం, పల్లెర్ల సతీష్ కుమార్ సార్ గారికి మా శివసాయి ఫ్యామిలీ తరపున హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ తెలియజేయుచున్నాము. సుప్రియా మేడం, సతీష్ కుమార్ సార్, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని, మీరు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మా శివసాయి ఫ్యామిలీ తరపున తెలియజేయుచున్నాము. వారి కుటుంబ సభ్యులు తమ్ముడు శ్రీసాయి, అమ్మ జ్యోతి, అత్తమ్మ విజయ. Happy wedding anniversary, Supriya madam and Satish Kumar sir. Thank you, thank you to all.